ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన తెలుగుదేశం నేతలు అధికారంలోకి వచ్చాక ఆ హామీలను అమలు చేయకపోవడం చాలా దారుణమని సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ JAC నేతలు విమర్శించారు. తమ సమస్యల పట్ల కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సమ్మె ఒప్పందాలు అమలు చేసి వేతనాలు పెంచాలని కోరుతూ విజయవాడలోని ధర్నా చౌక్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా JAC chairman Kalyani, JAC co chairman Mohammed Rafi మాట్లాడుతూ ఈపీఎఫ్, గ్రాడ్యుటీ అమలు, మెడికల్ సెలవులు, హెల్త్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సమ్మెకాలపు ఒప్పందాలను, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు, మినిమం టైం స్కేల్ను, మినిమం టైం స్కేల్ను, సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే వెంటనే, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, మినిమం టైం స్కేల్ను, మినిమం టైం స్కేల్ను, మినిమం టైం స్కేల్ను, ఒప్పందాలను వెంటనే, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, మినిమం టైం స్కేల్ను, మినిమం టైం, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, గ్రాట్యుటీ, రిటైర్మెంట్ 62 ఏళ్లకు, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, 62 ఏళ్లకు, పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలు వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. పార్ట్ టైం అనే పదాన్ని, సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు, gratuity, minimum time scale, minimum time scale, minimum time scale, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ముఖ్య నాయకత్వం ఈరోజు ఈ నిరసన దీక్షలో పాల్గొంది. గత ప్రభుత్వంలో 22 రోజులు సమ్మె చేయడం జరిగింది. ఈ 22 రోజుల సమ్మె కాలంలో భాగంగా చర్చల అనంతరం మాకు కొన్ని అంటే పరిష్కరిస్తామనేసి సమ్మె ఒప్పందాలు ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా ఆ ప్రభుత్వం పోయినప్పటికీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మాకు ఈ రోజు వరకు కూడా పిలిచి దాని మీద ఎటువంటి నిర్ణయాలు ఇవ్వకపోగా చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి. ఈ రోజు ఉన్నటువంటి నిత్యావసర సరుకులను బట్టి అంటే కుటుంబాలు పోషించుకోలేని పరిస్థితుల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారు. సమగ్ర శిక్ష అనేది విద్యాశాఖలో ముఖ్యమైన కీలకమైనటువంటి వ్యవస్థ. సమగ్ర శిక్షలో చేసేటటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి లేనిది ఈరోజు విద్యా వ్యవస్థ లేదు. ఈ విద్యా వ్యవస్థను నడిపిస్తుంది సమగ్ర శిక్ష ఉద్యోగులు. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి గత ప్రభుత్వంలో కూడా సమ్మె చేసిన సందర్భంగా కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఈ రోజు వరకు నెరవేర్చలేదు. ఈ ఒప్పందాలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ఈ సమ్మెకాలపు ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే అమలు చేయాలని, ఈ ఉద్యోగ భద్రత కల్పించాలని, హెచ్ఆర్ పాలసీని కమిటీ వేసి వెంటనే దాన్ని అమలు పరచాలని, మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే సిఆర్పి వ్యవస్థలో కొన్ని క్లస్టర్స్ క్లోజ్ చేశారు, అంటే మెర్జ్ చేశారు. వాళ్ళకు కొంతమందిని కొంతమంది వాళ్ళందరూ మా పరిస్థితి అంటే ఈ తగ్గించిన మీదట కొంతమంది సిఆర్పిలు ఇదయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని ఇదే దాంట్లో కొనసాగించాలని మా రాష్ట్ర జేఏసీ తరపున కోరుకుంటున్నాం. అలాగనే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే పార్ట్ టైం అనే పదాన్ని కూడా తొలగించాలని పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ ఫెడరేషన్ తరపున కూడా నేను కోరుతూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Sir, సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ ఈరోజు విజయవాడకి మార్చి 11వ తారీఖు 5, 6 రోజులు 5వ తారీఖు 6వ తారీఖు నిరసన చేశారు. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి గత ప్రభుత్వంలో సమ్మెకాలం ఒప్పందాలు అమలు చేయకపోగా అప్పుడు ఉన్నటువంటి మన నారా లోకేష్ సార్ గారు మా దగ్గరికి టెంట్ దగ్గరికి వచ్చి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సార్ వాళ్ళందరూ కూడా వచ్చి మీ యొక్క మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ యొక్క డిమాండ్స్ మేము నెరవేరుస్తామని కూడా తెలియజేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగులు విద్యాశాఖలో చాలా కీలకం. ఇప్పుడున్న స్కూళ్ళు నడుస్తున్నాయంటే కేవలం ఈ విద్యాశాఖలో అన్ని విభాగాలు కలిసి పనిచేయడం వల్ల ఈరోజు పాఠశాలలో పిల్లలు అందరూ నేర్చుకుంటున్నారు. ఆ విద్యార్థులకు వచ్చేసి ప్రతి వస్తువు బుక్కులు కానీ, అదేవిధంగా స్కూళ్ళకు చేరే కిట్లు కానీ, మళ్ళీ హై స్కూల్లో పిఆర్టీ టీచర్లు ఉన్నారు. ఎంయూ ఆఫీసులు వచ్చేసి మెసెంజర్లు, డిటిబీలు, ఎంఐఎస్లు, డిటిబీ ఎంఐఎస్ పాత్ర వచ్చేసి ఇప్పుడు స్కూల్లో టీచర్లో ఉన్నటువంటి వ్యవస్థ అందరికీ వాళ్ళకి చేరేటట్టు సమాచారాన్ని తీసుకుని మన యొక్క కమిషనర్ విద్యాశాఖకి, ఎస్పీడి విద్యాశాఖకి వాళ్ళందరూ ఇవన్నీ డీటెయిల్స్ పంపిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి క్లస్టర్లో కుదింపు చేస్తున్నారు. ఆ క్లస్టర్లో ఇప్పుడు చాలా వరకు కుదింపు చేయడం వల్ల కొంతమంది క్లస్టర్లు వాళ్ళు కోల్పోతున్నారు. ఆ కోల్పోవడంలో ఏమవుతుందంటే మొత్తము క్లస్టర్లు పెద్దగా అయిపోతాయి. స్కూళ్ళు వచ్చేసి స్కూల్లో అన్నీ మెర్జ్ చేయడం వల్ల వేరే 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 మండలాలకు వెళ్ళి వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మా యొక్క ముఖ్య అజెండా వచ్చేసి హెచ్ఆర్ పాలసీ. హెచ్ఆర్ పాలసీ ఖచ్చితంగా అమలు చేయాలి. ఇప్పుడు జీవో నెంబర్ 2లో వచ్చేసి అన్ని రకాలైనటువంటి అన్ని ప్రాజెక్టులకు అందరికీ దీనిలో చేర్చారు. జీవో నెంబర్ 2లో వచ్చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులకు దీనిలో చేర్చలేదు. జీవో నెంబర్ 2లో అన్ని ప్రాజెక్టులకు చేర్చడము ఇదొకటి చేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు చేర్చకపోవడము చాలా మాకు అన్యాయం అయిపోతాము. తక్షణమే ఈ జీవో నెంబర్ 2లో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల్ని చేర్చి మా యొక్క 25,000 కుటుంబాలకు న్యాయం చేయవలసిందిగా ఈ కూటమి ప్రభుత్వం మేము కోరుచున్నాము. కూటమి రాష్ట్ర జేఏసీ కో చైర్మన్ మహమ్మద్ రఫీ.